నిర్మల్ జిల్లాలో కురిసిన భారీ వర్షాల కారణంగా వందల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. బాసర మండలం బిద్రేల్లి గ్రామంలో వాగు ఉధృతంగా ప్రవహించడంతో సోయా, పత్తి పంటలు దెబ్బతిన్నాయి. బిద్రేల్లి వద్ద కొత్తగా నిర్మించిన వంతెన వద్ద పొలాలలో మొరం, బండరాళ్లు, ఇసుక మేటలు వేశారు. దెబ్బతిన్న పంటలను చూసి అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. అధికారులు వంతెన నిర్మించారు కానీ వంతెన నుంచి వరద నీటిని వెళ్లటానికి దారి చూపించకపోవడంతో తమ పంట పొలాల నుంచే వరద వెళుతోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి తమ పొలాల్లోకి వరద నీరు రాకుండా చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు.
వర్షం నీళ్ళు ఎక్కువ కావడం వల్ల ఇక్కడ బ్రిడ్జి లేకుండే ముందు బ్రిడ్జి కట్టారు. బ్రిడ్జి కట్టడం వల్ల దీనికి సరిగ్గా ఆనకట్ట కట్టకపోవడం వల్ల ఆ ఆనకట్ట కొట్టుకొచ్చి మొత్తం చేనులో రాళ్ళు, మొరం, కంకర మొత్తం చేరింది. ఇప్పుడు ఒకటైతే ఇదైతే ఈ కంకర ఇది మొత్తం తీయనికి ఒకటైతే ఖర్చు ఎక్కువ. ఈ ఖర్చు అయితే ఇక పెట్టుకోవాల్సి వస్తుంది. మాకు పంట నష్టం కూడా జరిగింది. తొందరగా అధికారులు దీనికి స్పందించి ఈ ఆనకట్ట ఇది ఏదైతే కట్ట ఉందో ఆ కట్ట కట్టేసి కానీ తక్షణమే దీనికి తగిన చర్యలు తీసుకొని దీనికి మాకు కంపెన్సేషన్ కంపల్సరీ ఇప్పియాల.